अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे,
నిన్నటి రోజు మెదక్ జిల్లా చేగుంట మండలంలో ఇద్దరు సిఆర్పీలు వారి యొక్క కార్యాలయం పనులు ముగించుకొని ఎంఆర్సీకి వెళ్తున్నట్టు కాంప్లెక్స్ నుండి ఎంఆర్ ఎంఆర్సీకి వెళ్తున్న సందర్భంలో రోడ్డు యాక్సిడెంట్ అయ్యి చనిపోయినటువంటి సందర్భంలో వారి రెండు కుటుంబాలు కూడా రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఇలా మనం చూస్తూ ఉన్నాం. గవర్నమెంట్ నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. మొన్ననే మాతో చర్చలు జరిపారు. కావున దయచేసి మా ఎస్పీడి సార్ గారు కానీ గవర్నమెంట్ కానీ మా యొక్క విన్నపం ఏంటంటే, చనిపోయిన కుటుంబ సభ్యులలో వారి యొక్క కుటుంబంలో అర్హత కలిగిన వారికి, వారి భార్యలకైతేనేమి, వారి ఇంట్లో ఎవరికైతేనేమి ఇదే సిఆర్పి ఉద్యోగం ఇప్పించాల్సిందిగా, మరి ఏదైతే మనం ఎక్స్గ్రేషియా అనుకున్నామో ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఆ కుటుంబాలకు ఇస్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ కుటుంబాన్ని అన్ని విధాలా గవర్నమెంట్ ఆదుకుంటుందని చెప్పేసి మా యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తరఫున మేము విన్నవించుకుంటున్నాము. మరి అంతేకాకుండా పిట్టల్లాగా రాలిపోతున్నటువంటి మా సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఎవరు కూడా పట్టించుకున్న పాపాన లేదు. మరి అలా కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడేటువంటి రోడ్డున పడతా ఉంటే చూస్తే చాలా బాధ వేస్తూ ఉంటుంది. కనీసం ఉద్యోగ భద్రత లేదు. మేము రోడ్డెక్కితే మేము ఏమైపోతామో తెలియని పరిస్థితి ఉంది. కావున గవర్నమెంట్ మా యొక్క కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని, మా యొక్క పిల్లలను, మా యొక్క భార్యలను, మా యొక్క తల్లిదండ్రులను, మా యొక్క అత్తమామలను దృష్టిలో ఉంచుకొని కనీస భద్రతగా మా కుటుంబంలో ఎవరికైనా చనిపోతే కనుక ఉద్యోగం ఇప్పించాల్సిందిగా మా యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున మేము సవినయంగా వేడుకుంటున్నాం.
అమర్ రహే, అమర్ రహే,
రమేష్ శ్రీనివాస్.
అమర్.